కాదలనేది లేదుగా పార్ట్ 2 రచన మీనా కుమారు గారు. ఆదిత్య వైపు చూస్తూ అనుజ్ఞ ఆ విధంగా ఉన్నాడు, అయినా కూడా దీపం అలా పెట్టగానే వెలిగిపోయింది. తడిసిన బట్టలతో ఉన్నాడు కదూ, అయినా ఎంతో చిత్రం, నేను గాలి తగలకుండా చేతులు అడ్డుపెట్టి కష్టంగా తెచ్చిన దీపంతో ఇక్కడ వెలిగించే దీపం వెలిగిస్తుంటే వెలగడం లేదు. వెలిగించాలని పోరాటం, చుట్టూ జనాలు చూస్తున్నారు, ఏమో వెలగలేదని ఆరాటం. కానీ ఈ మహానుభావుడు అక్కడలా దీపం పెట్టగానే వెలిగిపోయింది, వెలిగించకుండానే అని ఆశ్చర్యంగా అలాగే ఆదిత్య వైపు చూస్తూ ఉంది అనుజ్ఞ. ఇంతలో నెత్తి మీద చిన్న మొట్టికాయ పడింది. అబ్బా అని తల రుద్దుకుంటూ వెనక్కి తిరిగి చూస్తే ప్రతిజ్ఞ, గుడికి రావాలి దీపాలు వెలిగించాలని అని అన్నావు, ఏంటి నువ్వు చేసేది అంటూ పెద్ద పెద్ద కళ్ళతో కోపంగా చూసింది ఆదిత్య వైపు ప్రతిజ్ఞ. జ్ఞాని తను గుడి పక్కనే ఉన్న దీపాలు తెచ్చి నూనె పోసి ఒత్తి వేసి దీపం వెలిగించాలని అక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా వచ్చాడేమిటి, ఏడు గొడవ పట్టడానికా అన్నది జ్ఞాని. నోర్ముయ్, ఎవరి పని వాళ్ళు చేసుకుని పక్కకు రండి అన్నది ప్రతిజ్ఞ. మన కోసమే వచ్చాడేమో అక్క నిజంగా అన్నది అమాయకంగా తన పెద్ద పెద్ద వాళ్ళు కళ్ళను తిప్పుతూ అనుజ్ఞ. పాండురంగడి కుటుంబంలో పెద్ద కూతురుగా పుట్టాల్సి వచ్చింది. తెలివితేటలు భగవంతుడు నాకే ఇచ్చాడు, మిగిలిన ఇద్దరిని జాగ్రత్తగా చూడమని కాబోలు. నా తర్వాత పుట్టిన అనుజ్ఞ అయోమయం, ఆ తర్వాత పుట్టిన జ్ఞాని జ్ఞానమే లేనిది అని అనుజ్ఞ వైపు జ్ఞాని వైపు చూస్తూ ముందు దీపాలు వెలిగించండి అన్నది కోపంగా ప్రతిజ్ఞ. గాలి బాగా వస్తుంది అంటూ ఆ దీపం బాగా వెలుగుతుంది, పక్కన పెడదాం అని అనుకున్న అనుజ్ఞ ఆదిత్య చేతులతో అనుకోకుండా వెలిగిన దీపం పక్కన తమను తెచ్చిన దీపం పెట్టగానే దానికదే గాలి తగిలి వెలుగుతున్న ఆ ఒత్తివేడికి అనుజ్ఞ పెట్టిన దీపం ఒత్తి వెలిగింది. చూసావా అక్క, ఇందాకటి కూడా గుమ్మం దగ్గర ఉన్న జ్యోతి అలా పెట్టాడో లేదో దానికదే వెలిగిపోయింది, ఆశ్చర్యం కలిగింది అక్క అన్నది. పక్కనే కర్పూరం ఉన్నది. అన్నీ గమనించని అనుజ్ఞకు చాలా ఆశ్చర్యం అనిపించింది. దీపాలు యువతలకు పెట్టు, అక్కడే పెట్టాలని ఏముంది, అటువంటి వాడు వెలిగించిన దీపం పక్కన అంటూ పక్కకు జరిపితే గనువయ్యింది జ్యోతి. అమ్మో శివశివ, గుడిలో దీపాలు గనువు అవ్వకూడదు, గనువైన దీపాలను కూడా వెలిగించాలి అని నాన్నగారు చెబుతూ ఉంటారు అని అనుజ్ఞ చెప్పింది. జ్ఞాని కూడా అవును అంటూ తన జ్యోతి కూడా అక్కడే పెట్టింది. తప్పక తాము తెచ్చిన 3 దీపాలు ఆ దీపం చుట్టూ పెట్టారు. 3 వెలిగాయి. సరేలే పదండి లోపలికి అన్నారు నాన్నగారు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పిన ప్రతిజ్ఞ మాటలకు చిన్నగా నవ్వుకుంటూ చెబితే వినదు అక్క, మనకున్న తెలివి దానికి లేదు అన్నది అనుజ్ఞ.
జ్ఞానితో చిన్నగా, అవును ఇంట్లో పెద్దది కదా, మనమే మాటలు పడాలి, తెలివి మాత్రం మనకే ఉందక్క అన్నది జ్ఞాని. శివపార్వతులకు కళ్యాణానికి ముందు రంగుల ఉత్సవం చేస్తారు. కైలాసనాథ శివునికి అతి ప్రత్యేక ఉత్సవం రంగుల ఉత్సవం. రంగులమయమవుతున్న శివపార్వతుల రూపాలు అందంగా దర్శిస్తూ భక్తులంతా ఆనందమయంలో తేలిపోతున్నారు. ఆదిత్య శివపార్వతుల ఆనందాన్ని అలా చూస్తూ అన్ని రంగులలో అలా హాయిగా మునిగి ఆనందంగా నవ్వుతున్నవే ఏమిటి శివ, ఈ నల్లటి చీకటి వలయంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవా? నా జీవితానికి ఒక గమ్యం అంటూ లేదు, అదే నా గమ్యం అనుకున్న దారిలో అసలు నాకు అడ్డుగోడ కట్టించేశావు. నేను చెప్పేది ఏముంది, నీకు తెలుసు, మంచి మనసున్న వాడిని కదా, అది నీకు తెలియదా? ఈ విధంగా బాధపడడానికి కారణం నువ్వు కదూ, ఎవరిని నిందించను నేను, నిన్ను తప్ప అంటూ శివుడిని చూస్తూ ఆదిత్య అనుకుంటున్న మాటలు చూసే అనుజ్ఞకు ఏదో గొనుగుతున్నట్లుగా అనిపించింది. చూడవే జ్ఞాని, ఏదో మంత్రం ఉచ్చరిస్తున్నాడు, అందుకే అతను తప్పులు చేసినా దేవుడు క్షమించి ఏ పని చేసినా కూడా అందరిలో గొప్పగా ఉంచుతున్నాడేమో కదూ అన్నది అనుజ్ఞ జ్ఞాని చెవిలో చెబుతూ. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇద్దరి సంగతి చెప్తాను నాన్నగారికి, మామూలుగా లేదు మీ ఇద్దరికి అంటూ కోపంగా చిన్నగా మందలించింది ప్రతిజ్ఞ. జరిగేది తెలుసుకోదు, తనకు తెలిసిందే జరుగుతుంది అనుకుంటుంది మన పెద్దక్క. ఏమిటో కదా చిన్నక్క అంటున్న జ్ఞాని కళ్ళల్లోకి చూసి, అవును అక్క ప్రతిదీ తనకు అనుకూలంగా జరగాలి అనుకుంటుంది, పెద్దక్క కాదు, మాట వినకపోతే మీకన్నా పెద్దది, మీకన్నా ముందు పుట్టింది, దాని మాట వినాలి అంటారు ఈ పాండురంగడు అంటూ ఉంటాడు అని తండ్రిని చూపిస్తూ మాట్లాడిన జ్ఞాని మాటలకు ముసిముసిగా నవ్వుకుంది అనుజ్ఞ. ఇద్దరూ నవ్వుకుంటున్నారు. ప్రసాదం కోసం వెళ్ళిన ఆదిత్య వైపు చూసి, బావున్నావా ఆదిత్య అన్నారు పాండురంగడు. పాండురంగస్వామి మీరు నన్ను గుర్తుపట్టారా అంటూ నవ్వాడు ఆదిత్య. నాకెందుకు తెలియదయ్యా, మీ ముత్తాతల కాలం నుండి ఈ గుడి మీ వారసత్వానికి సంబంధించిందే కదా. ఈ గుడి కోసం మీ తాతగారు మీ నాన్న ఎక్కువ కృషి చేశారు. కానీ అది మీ నాన్నగారు పోవడంతో మీ దయాదుల సొత్తు అయ్యింది కదూ అన్నారు పాండురంగడు. మంచిది స్వామి, ఆకలేస్తుంది, కాస్త ఏదైనా పెట్టండి ప్రసాదం అన్నాడు ఆదిత్య. చూసావా జ్ఞాని, అందుకే అతని చేతితో దీపం వెలిగించకుండానే వెలిగిపోయింది. అతను వెలిగించిన ఆ దీపం నుండి వచ్చే గాలికి ఆరిపోతున్న జ్యోతులు కూడా వెలిగాయి అంటూ అసలు రహస్యం ఏంటో తెలుసుకున్నట్లుగా అనుజ్ఞ జ్ఞానితో చెబుతూ ఉంది చిన్నగా. అసలు గుడికి వచ్చింది ఎందుకు మీరు అంటూ రెండు చేతులతో ఇద్దరికీ మొట్టికాయలు ఒకేసారి వేసింది ప్రతిజ్ఞ. నాన్నగారు చూడండి పెద్దక్క అంటున్న జ్ఞాని వైపు అనుజ్ఞ వైపు చూసి, మీ అమ్మాయిలా స్వామి అన్నాడు ఆదిత్య నవ్వుతూ. అయ్యో అమ్మాయిలే బాబు, ముగ్గురు అమ్మాయిలు, ఆడపిల్లలు కాదు ఆటం బాంబులు అంటూ నవ్వారు పాండురంగడు. పాండురంగడి గారితో ఆదిత్య మాట్లాడడం అందరూ చూశారు. అంతేకాక వాళ్ళ ముగ్గురు అమ్మాయిలు కూడా నవ్వుతూ ఏదో మాటలు చెబుతూ తండ్రితో ముచ్చటించడం గమనించిన వారు ఆదిత్య ఎవరో తెలియకపోయినా పాండురంగడు పంతులు గారికి బంధువులు ఉన్నాడు అని చెప్పుకున్నారు. వాళ్ళ కుటుంబంలో ముఖ్యులు కాబోలు అనుకున్నారు. మీరు ఎలా వచ్చినా కూడా ఇబ్బంది లేదు బాబు, మీరు మాకు మా స్వామికి అన్నదానం చేసే దానకర్ణులు అంటున్న పాండురంగడి గారి మాటలు గుడిలో పోగైన జనం అంతా విన్నారు. మీ తాతగారు మీ నాన్నగారు గుడి మాన్యం కింద మీ సొంత ఆస్తిలో 20 ఎకరాల పొలం గుడి కట్టించి మరీ ఇచ్చారు. అప్పటి నుండి అసలు మా స్వామివారికి మాకు ఏ ఇబ్బందులు లేవు. అలాగే గుడిని ఎప్పటికప్పుడు చక్కగా ఉద్ధరిస్తూ కోనేరును తవ్విస్తూ గుడికి కావలసిన సంగతులన్నీ చూసుకునేవారు. ఇప్పటికీ వారిచ్చిన ఆదాయంతోనే గుడికి జరగవలసినవన్నీ జరుగుతున్నాయి అన్న విషయం చెప్పి పంతులు గారు అందరికీ తెలియజేశారు. అందుకే అతను ఆ విధంగా తూలిపోతూ వచ్చిన ప్రసాదాలు పెడుతున్నారు గుడిలో అని గుసగుసలాడారు కొందరు అమ్మలక్కలు. జ్ఞానం అనేది మనసుకు ఉండాలి. శరీర శుభ్రతకు వ్యసనం లేని గొప్పవారు స్వార్థపరులైతే అటువంటి వారికన్నా ఇలా ఏమీ లేని సద్గుణం ఉన్నవారే మిన్న అని వివరంగా చెప్పారు పాండురంగారు. అబ్బో నాన్నగారికి తెగ నచ్చేశాడు ఈ అబ్బాయి అని అలాగే ఆశ్చర్యంగా చూసింది ప్రతిజ్ఞ. అబ్బా నిజమే అనుకుంటూ నవ్వుతూ చూస్తుంది అనుజ్ఞ. అందుకే గొప్ప వాళ్ళందరూ పిచ్చి వాళ్ళలా కనిపిస్తారు అని చెబుతారు కదా అక్క, ఇప్పుడు అర్థమైంది కదు మనకు అంటున్న జ్ఞాని మాటలకు అనుజ్ఞ నిజమే జ్ఞాని, ఈ విషయం తెలుసుకోవడం కూడా గొప్పతనమే అంటూ చెల్లెల్ని పొగుడుతూ ఉంటే మురిసిపోయింది జ్ఞాని. పాండురంగ నిలయం పంతులు గారి పెద్ద పెంకుటిల్లు. ఆ ఇల్లు అంటే అందరికీ తెలుసు. ఆ ఊర్లో శ్రీలక్ష్మి గారు భర్త మాట జవదాటని ఇల్లాలు. భర్తకెప్పుడైనా ఎదురు చెబుతానేమోనని మౌనవ్రతంలో ఉంటూ ఉంటుంది ఎక్కువగా. భర్త చెప్పిన మాటకు ఎదురు చెప్పే అంత ధైర్యం లేదు, తెలివి అంతకన్నా లేదు శ్రీలక్ష్మి గారికి. వారికి ముగ్గురు ఆడపిల్లలు, ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని. కైలాసనాథ గుడి ప్రారంభమైనప్పటి నుంచి కూడా పాండురంగడు పంతులు గారి వాళ్ళ కుటుంబ సభ్యులే ఆ గుడికి పూజారులుగా వ్యవహరిస్తున్నారు. వారికి ఏ లోటు లేకుండా ఆదిత్య వాళ్ళ తాతగారు ఆత్మరామగారు, ఆదిత్య వాళ్ళ నాన్నగారు ఆదిమూర్తి గారు గుడి కోసం ఎన్నో సహాయ సహకారాలు అందించేవారు. ఏ ఇబ్బంది లేకుండా 20 ఎకరాల భూములు గుడి మాన్యంగా రాసేశారు. ప్రస్తుతం పాండురంగారావు గారు తన భార్య శ్రీలక్ష్మితో ఆదిత్య వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి గుర్తు చేస్తూ, నిజంగా ఎంత గొప్ప వంశము, ఎంత గొప్పవారు ఆదిత్య వాళ్ళ నాన్నగారు ఆదిమూర్తి గారు నాకు ప్రాణ స్నేహితులుగా ఉండేవాళ్ళు కదా అని గుర్తు చేస్తుంటే, అవును ఆ అన్నయ్య గారు మన ఇంట్లో భోజనం చేయకుండా వెళ్ళేవారు కాదు, గుడి చూడడానికి వస్తే చాలు ఆ సంబరము ఆ వేడుకలే వేరు అంటూ శ్రీలక్ష్మి గారు ఎంతో ఆనందంగా చెబుతున్నారు. అన్ని మాటలు వింటున్న ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు కూడా అబ్బో అనుకుంటున్నారు. నీకు ఒక విషయం చెప్పాలి శ్రీలక్ష్మి, ప్రస్తుతం ఆదిమూర్తి గారి అబ్బాయి ఆదిత్యను చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. కానీ మంచి అబ్బాయి అని మాత్రం గ్రహించవచ్చు.
ఏమిటో మనసు నిలకడ లేకుండా ఒక రకమైన ఇబ్బందులలో తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. వారి కుటుంబంలో వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోయాక ఆస్తులన్నీ కూడా దయాదులు తీసుకున్నట్లు తెలిసింది. ఎక్కడో దేశంలో చదువుతున్న ఆదిత్యకు ఆ విషయం అన్నీ జరిగిపోయాక తెలిసింది. మరి ఏం జరిగిందో తెలియదు, అలా అయిపోయారు ఆదిత్య అని చెబుతుంటే చాలా చిత్రంగా వింటూ సైగ చేశారు శ్రీలక్ష్మి. అయ్యో, ఇప్పటి నుంచి నేను మౌనవ్రతం, మాట్లాడకూడదు, నాకు చాలా బాధగా ఉంది ఈ విషయం వింటే అని చెవులు చూపిస్తూ, బాధగా ఉందని కళ్ళు చూపిస్తూ కన్నీళ్ళు వస్తున్నాయన్నట్లు శ్రీలక్ష్మి భర్తకు సైగ చేస్తుంటే, చాలు చాలు మౌనవ్రతం మొదలుపెట్టాక ఇటువంటి సైగలు కూడా చేయకూడదని నీకెప్పుడో చెప్పాను అంటూ చెప్పిన భర్త మాటలు వింటూ పిల్లల వైపు చూసి ఏమిటో నా తలరాత అన్నట్లు తల కొట్టుకున్నారు శ్రీలక్ష్మి గారు. ఆకాశంలో కార్తీక పౌర్ణమి చందమామ అందంగా వెలుగుతుంది. ఆ వెలుగులో పెరట్లో మంచాలేసుకొని ఉన్నారు దోమతెరలు కట్టుకొని ప్రతిజ్ఞ అనుజ్ఞ జ్ఞాని. ఒకవైపు పాండురంగారావు గారి, మరొక వైపు శ్రీలక్ష్మి గారు పిల్లల దగ్గర మంచాలు వేసుకొని పడుకున్నారు. నాన్నగారికి ఆదిత్య వాళ్ళ నాన్నగారు ప్రాణ స్నేహితుడా, మరి ఇకనే మనం కూడా స్నేహితుల్లా ఉందాం, ఆదిత్య నా ప్రాణమిత్రుడా అంటూ ఆకాశంలో ఉన్న చందమామను చూస్తుంటే అందులో ఆదిత్య కనిపించినట్లు అనిపించి, ఓ నా ప్రాణమిత్రుడా ఇక్కడ కనిపిస్తున్నావా అని అనుకుంటూ వామ్మో ఎవరికి వినపడకూడదు అని మౌనంగా దుప్పటి ముసుగేసుకొని చిన్న కంత ఉంటే అందులో నుండి చందమామను చూస్తూ ఆ చందమామలో ఆదిత్య మొహం కనిపిస్తుందా అని వెతుకుతూ ఉంది అనుజ్ఞ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే